కోవూరు మండలం పడుగుపాడు వద్ద రైలు పట్టాలపై ఒకరు చనిపోయిన విషయం తెలిసిందే. మృతుడు కోవూరు మండలం గంగవరం గ్రామానికి చెందిన షేక్ అబ్దుల్ రెహమాన్ గా రైల్వే పోలీసులు గుర్తించారు. కుటుంబ కలహాలతో క్షణికావేశంలో గుర్తు తెలియని రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నట్లు బంధువులు తెలిపారు. మృతదేహాన్ని కావలి ఆసుపత్రికి తరలించారు.
నమస్కారం. నా పేరు షేక్ జహాంగీర్, కోవూరు మండల మైనార్టీ. ఈరోజు దురదృష్టవశాత్తు మా మిత్రులు ఖాజా రహమతుల్లా, గంగవరం టీడీపీ మైనార్టీ నాయకులు, వాళ్ళ తనయుడు కుటుంబాల కలహాల వల్ల క్షణికావేశంలో ఈరోజు ట్రైన్ కింద పడి చనిపోవడం జరిగింది. అబ్దుల్ రెహమాన్ డిగ్రీ కృష్ణ చైతన్య కాలేజీలో చదువుతున్నటువంటి మంచి ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తి. ఆ పిల్లోడు మిత్రుడు తనయుడు చనిపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ దేవుడు ఎప్పుడు ఏం నిర్ణయిస్తాడో తెలియదు కాబట్టి మా మిత్రుడికి మా ప్రగాఢ సంవేదన తెలియజేస్తూ ఇక్కడ దానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మన తోటి మైనార్టీ సోదరులు జమీర్ భాయ్, మసూద్ భాయ్ అందరం అక్కడికి ఇచ్చున్నాము. అతని తండ్రికి ఆ భగవంతుడు గుండె నిబ్బరం ప్రసాదించాలని కోరుకుంటున్నాను.